స్వామి అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి మొదలైనటువంటి ఈ మహాపాదయాత్ర ఈ రోజుకు ముప్పై ఒకటవ రోజు రాయకొట్టాయ్ జీజీ ఫంక్షన్ హాల్ నుండి పాలక్కోడ్ అయ్యప్ప మందిరం వరకు ఈరోజు ముప్పై కిలోమీటర్ల మహాపాదయాత్ర చేయడం జరుగుతుంది.
శరణమయ్యప్ప.
ఎటువంటి ఆటంకాలు లేకుండా అయ్యప్ప ఆశీర్వాదంతో, గురుస్వాముల దీవెనలతోని ఈ యొక్క మహాపాదయాత్ర దిగ్విజయంగా ముప్పై ఒకటి రోజు ప్రారంభమైంది స్వామి. స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప.
అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమల వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు ముప్పై ఒకటవ రోజు పాలక్కోడ్ అయ్యప్ప మందిరం వద్ద భిక్షదాతగా పసుపుల గోత్రం ఆర్మూర్ మహేష్, వారి ధర్మపత్ని లక్ష్మి, కుమారుడు హర్షవర్ధన్, కూతురు వర్షిని, అమ్మా నాన్న రాజన్న లక్ష్మి, వీరి గ్రామం చెంగల్. ఇంత గత సంవత్సరం పాదయాత్ర వచ్చినటువంటి మన మహేష్ అన్న గురుస్వామి గారి కుమారుడు జన్మదినం ఈరోజు. హర్షవర్ధన్ జన్మదిన సందర్భంగా మహాపాదయాత్ర స్వాములకు భిక్షదాతగా నిలిచినందుకు వీరి కుటుంబ సభ్యులకు వీరికి ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు అష్టైశ్వర్యాలు ఉండాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. స్వామి జన్మదిన శుభ జన్మదిన శుభ.
అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా శ్రీ జ్ఞాన సరస్వతి మాత బాసర్ నుండి శబరిమలై వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. నలభై ఐదు రోజుల మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు ముప్పై ఒకటవ రోజు స్వామి. ఈ పాదయాత్ర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు తమిళనాడులో కొనసాగుతుంది స్వామి. మూడు రాష్ట్రాలుగా పాదయాత్ర చేసుకుంటూ వచ్చాము. మా లక్ష్యం ఒకటే, అయ్యప్ప స్వామిని చేరుకోవడం. స్వామియే శరణమయ్యప్ప.